ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో అటు భక్తుల్లోనూ ఇటు స్థానికుల్లోనూ భక్తిభావం పెంచేందుకు నగర సంకీర్తన మండలి ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తన ప్రారంభించింది. ఉన్నాయి. వీటి సందర్శనార్థం వేలాది మంది వస్తుంటారు. నగరంలో మరింత భక్తిభావం పెంచాలన్న సంకల్పంతో స్థానిక ప్రజలు నగర సంకీర్తన మండలిగా ఏర్పడి ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేయాలని సంకల్పించారు. అందులో భాగంగా గత 4 నెలలుగా ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపట్టారు. అందులో భాగంగా శనివారం ఉదయం స్థానిక గోవిందరాజస్వామి ఆలయం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద నుంచి కళాకారులు తప్పెట తాళాలతో అన్నమయ్య సంకీర్తనలను ఆలాపిస్తూ తిరుమాడ వీధుల్లో సంకీర్తన గోష్ఠి చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక కళాకారులు మాట్లాడుతూ సకల దేవతల నిలయమైన Tirupati నగరంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ నగర సంకీర్తన చేయడం ఎంతో పుణ్యఫలమని పేర్కొన్నారు. అనంతరం నగర సంకీర్తన మండలి సభ్యులు మునిరత్నం ఆచారి, విక్రమ్ స్వామి, కన్నారెడ్డి అన్న ప్రసాదాల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపినాథ్, కసువనూరు వాసురెడ్డి, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, శంబోల హర్నాథ్, రాజశేఖర్ రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, తిరుపాలాచారి, మోహన్ రెడ్డి, నాదమునిరెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, మునినాథరెడ్డి, ధనలక్ష్మి, శారద, మునికుమారి, మహాలక్ష్మి, సుశీల తదితరులు పాల్గొన్నారు.
తిలకించాలని, ఈ నామ సంకీర్తన ప్రతి ఒక్కరూ తిలకించాలని కోరుకుంటూ, మరి మరి ఇంకా రావాల్సిన భక్తులు రావాలన్నా కూడా ప్రతి శనివారం ఉదయాన్నే 4:30కు హాజరయ్యి ఈ సంకీర్తనతో పాటు మీ భక్తులతో పాటు పాల్గొనాలని కోరుకుంటున్నాము. మరి అంటే ఈ పుణ్యక్షేత్రం ముందు నివసించేవారు కానీ, ఇక్కడ వచ్చే చేతి వృత్తుల వారు కానీ, వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ నామ సంకీర్తన వినినా పాడినా.